August 27, 2024. విజయమునకు రహస్యములు. యథార్థవంతునికి యెహోవా ఏర్పాటు ఆశ్రయ దుర్గము. సామెతలు 10వ అధ్యాయము 29వ వచనము. దానియేలు శత్రువులు రాజు ఎదుటకు వచ్చి ఈ విధముగా మనవి చేశారు. రాజా, నీవు ఉత్తముడవు, నీ వంటి రాజును మేము ఎక్కడనూ చూడలేదు. ఇది నిజముగా అద్భుతము. కనుక 30 దినముల వరకు ప్రజలు నీకు మాత్రమే మనవి చేయవలెనని, మరి ఏ దేవునికి కూడా వారి మనవులను చెప్పకూడదని మేము కోరుచున్నామని చెప్పారు. ఇది అమలులోకి రాగలుగునట్లు ఈ నిర్ణయము మీద రాజు సంతకము కోరుచున్నామని చెప్పారు. ఆ రాజు ఈ మాటలు విని పొంగిపోయాడు. నేనెంత మంచివాడనో, ఈ ప్రజలు నన్ను ఎంతగా ప్రేమించుచున్నారు, నాకే వారి మనవులు చెప్పవలనని కోరుచున్నారు. వారి ముఖస్థితికి లొంగిపోయి రాజు నిర్ణయ పత్రం మీద సంతకం చేశాడు. దానియేలుకు కీడు చేయవలనని రాజు ఎన్నడూనూ కోరలేదు. అయితే అతడు మనుషుల మెప్పును కోరెను. యుక్తితో మోసముతో ఇవ్వబడిన ఆలోచనను అంగీకరించెను. ఈ యుక్తిగల ఆలోచనకర్తలు అతనిని గుడ్డివానిగా చేశారు. ప్రస్తుతమందు జరుగుచున్నది కూడా అంతే. అనేక మంది అధిపతులు పొగడ్తల ద్వారా గుడ్డివారే దస్తావేజుల మీద చూడకయే సంతకాలు పెడతారు. దేశమునకు హానికరమైన శాసనములు అమల్లోకి తెస్తున్నారు. ఈ శాసనమును వినిన తోడనే ఇక నేను బహిరంగముగా ప్రార్థించును అని చెప్పి ఉండవచ్చును కదా. తాను ప్రార్థించినప్పుడు కిటికీలు తలుపులు మూసివేయమని సేవకులతో చెప్పి ఉండవచ్చును. అయితే ఏ భయమూ లేకుండా కిటికీలు బాగుగా తెరిచి మోకాళ్ళుని దినమునకు ముమ్మారు ఎప్పటిలాగే ప్రార్థించునని 10వ వచనంలో వ్రాయబడి ఉన్నది. ఎంత గొప్ప విశ్వాసము! 43 సంవత్సరాల శిక్షను పూర్తయిన తర్వాత దానియేలు అంత్య పరీక్షను ఎదుర్కొంటున్నాడు. ఒకవైపు రాజు శాసనము 30 దినముల వరకు రాజైన దర్యావేషుకు తప్ప మరి ఎవరికీ ప్రార్థన చేయకూడదు, అట్లు చేసిన ఎడల సింహముల గుహలో వేయబడుదురు. మరొక వైపు రాజ్యమంతయు దానియేలుకు వ్యతిరేకంగా ఉన్నది. అతనికి సహాయం చేసి అతనితో నిలిచివారు రాజ్యంలో ఒక్కరునూ లేరు. మానవ సహాయమును అతడు వర్ధించలేదు. దేవుని యందు స్థిరముగా నమ్మకము ఉంచెను. ఇంతకు పూర్వము ఎట్లు ప్రార్థించెడివాడో ఇప్పుడును అదే రీతిగా కిటికీ తలుపులు తెరిచి దేవుని స్తుతించుచుండెను. జయించుటలో ఉన్న రహస్యం ఇదే. ప్రభువును స్తుతించి ఆయనకు కృతజ్ఞత చెల్లించుటకు నేర్చుకొనుము. శత్రువు నీకు విరోధంగా పనిచేయుచున్నను నీ మనసులోనికి ఏ సందేహమును భయమును ప్రవేశించనీయకుము. మన దైనందిన జీవితంలో అనేకమైన పరీక్షల ద్వారా, శోధన ద్వారా వెళుతూ ఉంటాము. ఆ సమయంలో మనము చేయవలసింది ఒకటే, ఆయనను స్తుతించడం. నీ మనసులోకి ఎలాంటి సందేహము రానియొద్దు. ఇది జై జీవితానికి ఆరంభము. ఆమేన్. Praise the Lord.